హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన వీడియోలో ఘీ పన్నీర్ మసాలా గ్రేవీ కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. తయారీ విధానం: ఇప్పుడు ఒక మిక్సీ జార్లో పెద్ద సైజు టమోటాను ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. దీనిలో వన్ బై ఫోర్త్ కప్ పెరుగు, వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ధనియాలను వేసుకుని మెత్తటి పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలో ఫోర్ స్పూన్స్ నెయ్యి వేసుకుని హీట్ చేసుకోవాలి. నెయ్యి లైట్గా హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత పన్నీర్ని మనకు నచ్చిన సైజులో పీసెస్గా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పన్నీర్ని రెండు వైపులా దోరగా వేయించుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో హాఫ్ కప్ ఆనియన్స్ వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత one spoon red chilli powder, tasty సరిపడా సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఆ తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న టమాటో ప్యూరిన్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలి.
ఇది పచ్చివాసన పోయిన తర్వాత వన్ కప్ వాటర్ వేసుకుని ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా ఐదు నిమిషాలు అయిన తర్వాత దీనిలో వన్ స్పూన్ గరం మసాలా వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇలా మసాలా మొత్తం మిక్స్ అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న పన్నీర్ పీసెస్ని వేసుకోవాలి. ఇప్పుడు దీనిపై మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర, గ్రీన్ చిల్లీస్ వేసి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో నోరూరించే ghee paneer masala gravy curry ready. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.